ఎంత సపోర్ట్ చేస్తారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో B J P Hyderabad parliament incharge Madhavilatha పాల్గొన్నారు. అనంతరం మహిళలు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. మహిళలందరూ అన్ని రంగాల్లో రాణించాలని మాధవీలత అన్నారు. మహిళల అభివృద్ధికి, రక్షణకు మోదీ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోందని B J P Hyderabad parliament incharge Madhavilatha అన్నారు.
జాతీయ మహిళా దినోత్సవం భారతదేశంలో మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మహిళా దినోత్సవమే. ఎందుకంటే మన దగ్గర అమ్మనే అన్నం వండుతుంది, ఇంకా నాన్న అన్నం వండే రోజులు రాలేదు. కాబట్టి ఇంత అద్భుతంగా ఇక్కడ ఈ చిన్నారులందరూ పెరిగి ఆనందంగా ఆరోగ్యవంతంగా పెద్దవాళ్ళు అవ్వాలంటే ఎంతో మంది స్త్రీమూర్తులు వీళ్ళకి అమ్మలు అవ్వాలి. అంటే ఇంకా పెళ్లి కాని కన్నెపిల్లలు కూడా ఇక్కడ అమ్మలే. ఎందుకంటే అంత పెద్ద మనసు ఉంటే తప్ప వీళ్ళకి సేవ చేయలేం. కాబట్టి ఇక్కడ ఈ సంస్థ కోసం కష్టపడుతూ వాళ్ళ ప్రేమను, వాళ్ళ సమయాన్ని, వాళ్ళ ఉత్సాహాన్ని కేటాయించే స్త్రీమూర్తులందరికీ కూడా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నా శుభాభినందనలు, శుభాకాంక్షలు. తల్లి, మీరు నా ఆయుష్ కూడా పోసుకొని ఇలా చక్కగా ఈ పిల్లలందరినీ మీ కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ ఉండాలి. మీ
నెల్లూరు జిల్లా కావలిలో